Welcome to Kids Show Channel.
బోగి పండుగ. Tiger, lion, elephant, leopard, panther, cheetah, wolf మరియు జాగ్వార్ బోగి పండుగ కోసం ఆనందంగా కూడిపోయారు. అన్ని జంతువులు అడవిని పూలతో మరియు దీపాలతో అలంకరించాయి. బోగ పాతదాన్ని వదిలి కొత్తదాన్ని ఆహ్వానించే పండుగ.
How the Bogi Festival celebrates throwing away old things to welcome a new happiness.
వారు ఎండిన ఆకులు మరియు పాత వస్తువులను సేకరించారు. చిన్న జంతువులను కాపాడుతూ అగ్ని వెలిగించారు. ఆ అగ్ని బాధను తొలగించింది. బోగ ప్రకృతికి కృతజ్ఞత తెలిపే పండుగ.
Farmers celebrate Bogi light bonfire.
అడవిని శుభ్రం చేయాలని నిర్ణయించారు. అడవి శుభ్రంగా మారింది. తీయని పొంగల్ వండారు. Tiger, lion, elephant, leopard, panther, cheetah, wolf మరియు జాగ్వార్ బోగ కోసం పరిగెత్తు పోటీ ఏర్పాటు చేశారు. రంగుల ఆకుల మధ్య అందరూ పరుగెత్తారు. చీతా పడిపోవడంతో అందరూ నవ్వారు. చీతాకు సహాయం చేశారు. చిన్న జంతువులు కష్టపడుతున్నాయి. చిన్న జంతువులకు సహాయం చేశారు. అగ్ని దగ్గర భద్రత నియమాలు చెప్పారు. చిన్న జంతువులు భద్రంగా ఉన్నాయి. రంగుల ఊరేగింపు ప్రారంభమైంది. అన్ని జంతువులు సంతోషించాయి. వారు సంగీతం వాయించారు. మొత్తం అడవి నర్తించింది. వింత నాట్యాలతో నవ్వులు పుట్టాయి. పొంగల్ పంచుకున్నారు. పంచుకోవడం అందరినీ సంతోషపెట్టింది. వారు శుభ్రం చేశారు. చెత్త వేయలేదు. ప్రకృతిని కాపాడినందుకు గర్వించారు. వారు ఏకమయ్యారు.
బృందపని పండుగను అందంగా చేసింది.
Beauty! Our teamwork made this festival shine brighter than ever.
పంచుకుంటేనే పండుగకు విలువ.
Sharing food and joy is what makes the Bogi Festival truly meaningful.
అందరూ కలిసి బోగ జరిపారు. సంపదను పంచుకున్నప్పుడే దాని నిజమైన విలువ ఉంటుంది.
Hey everyone, thanks for watching. Please don't forget to like, subscribe.
Like, subscribe, share, comment, and click the bell icon.